నమస్కారం, Rudra News కు స్వాగతం. భారత రాజ్యాంగం ఆమోదం పొంది 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా హుస్నాబాద్ నియోజకవర్గంలో తెలంగాణఅంబేద్కర్ సంఘంఆధ్వర్యంలో మహనీయుల ఆశయాలను కొనసాగిస్తూ నియోజకవర్గ వ్యాప్తంగా మంగళవారం రోజున భారత రాజ్యాంగ పరిరక్షణ కార్ల యాత్ర ఉదయం 7 గంటలకు ఎల్కతుర్తి మండల కేంద్రంలో అంబేద్కర్ విగ్రహకు పూలమాల సమర్పణతో మొదలై నియోజకవర్గ మండలాల వ్యాప్తంగా యాత్ర చేసి ముగింపు సభగా హుస్నాబాద్కు సాయంత్రం చేరుకుంది. హుస్నాబాద్ పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తాలో అంబేద్కర్ విగ్రహానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అనంతరం వేదికపై పలువురు నాయకులు మాట్లాడుతూ తెలంగాణఅంబేద్కర్ సంఘం రాష్ట్ర అధ్యక్షులు పోతరాజు లాలయ్య ఆదేశాల మేరకు తెలంగాణఅంబేద్కర్ సంఘం రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ, నియోజకవర్గ కమిటీ ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తల కృషితో నేటి యాత్ర దిగ్విజయంగా పూర్తయిందని అన్నారు. భారత రాజ్యాంగ దినోత్సవం ఘనంగా నిర్వహించుకునే సమయాన భారత రాజ్యాంగంను పరిరక్షించుకోవలసిన దుస్థితి ఏర్పడుటకు కొందరు మనువాద బూర్జవ నాయకుల బహిరంగ ప్రకటనలే కారణమని, భారత రాజ్యాంగమే ప్రమాదంలో పడి భారతదేశానికి పెను ప్రమాదం ఏర్పడుతుందని అన్నారు. ఇప్పటికైనా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ ప్రజలందరూ అప్రమత్తతతో ఉండి భారత రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉందని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తెలంగాణఅంబేద్కర్ సంఘం ప్రధాన కార్యదర్శి చెప్పాల ప్రకాష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మేకల చేరాలు, రాష్ట్ర అధికార ప్రతినిధి తూముల సదానందం, రాష్ట్ర కార్యదర్శి కండె సుధాకర్, తొందూరి ఎల్లయ్య, నియోజకవర్గ ప్రధాన కార్యదర్శి థామస్, హుస్నాబాద్ అధ్యక్షులు బెజ్జంకి బాబు, జిల్లా నాయకులు వేముల జగదీష్, మాడుగుల సంపత్, మేక రమేష్, నియోజకవర్గ నాయకులు సాతూరి రాజమొగలి, హన్మకొండ జిల్లా కన్వీనర్ నావిల్ల రవీందర్, భీమదేవరపల్లి మండల కో కన్వీనర్ కొమ్ముల రవీందర్, మండల కార్యదర్శి ఎర్ర కార్తీక్, ముఖ్య అతిథులుగా జిల్లా గ్రంథాలయాల సంస్థ chairman Kedam Lingamurthy, single window chairman Bolisetti Shivaiah, JAC నాయకులు కవ్వ లక్ష్మారెడ్డి, మేకల వీరన్న యాదవ్, అంబేద్కరిస్ట్ గాదపాక రవీందర్, కాంగ్రెస్ ఎస్టీ సీనియర్ నాయకులు గుగులోతు రాంబాబు నాయక్, కవి రచయిత వడపల్లి మల్లేశం, కౌన్సిలర్ వల్లభరాజు, నియోజకవర్గ మండలాల అంబేద్కర్ సంఘ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మీ తెలివి, మీ సహనం, మీ త్యాగం, మీ సాహసం లేకుంటే మేము ఏనాడో బుగ్గైపోతుంటిమో, ఈ భరత భూమిలోనే మసి బొగ్గైపోతుంటిమో.
ఏమిస్తే తీరునయ్యా నీ రుణము, మేము ఏం చేస్తే తీరునయ్యా నీ రుణము. మీ బొమ్మ పెడితే తీరున, మీకు దండలేస్తే తీరున, మీ జెండా నెగరేస్తే తీరునా. మీరు రాసిన రాజ్యాంగం అనుసరించి ఆ పార్లమెంటు నుండి పంచాయతీ ఆఫీసు దాకా కుర్చీల కూసుంటే తీరునా. బాబా అంబేద్కరా, మన భారత భాస్కరా. బాబా అంబేద్కరా, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో. అయ్యా మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. బాబా అంబేద్కర, మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో. భీమభాయి కడుపున మీరు పుట్టకపోయుంటే, మీ తండ్రి రామ్జీ మిమ్ము బడికి పంపకుంటే, బడి నిన్ను వెలివేసిందని కృంగిపోయి ఉంటే, అవమాన భారంతో ఆగిపోయి ఉంటే, జ్ఞాన శిఖరమోలె మీరు ఎదగకపోయుంటే, భారత మాతా పుత్రుల బతుకులు మారాలని భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయుంటే, బాబా అంబేద్కరా, బడుగులకు భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్ల బతుకుతుంటిమో.
సమస్త భారత మానవాళిని భ్రష్టుపట్టించిన ఆ మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే, మనువాదపు మకిలి మీరు కడగకపోయుంటే, కుల రక్కసిపై యుద్ధం మొదలు పెట్టకుంటే, ఆధిపత్య కులాలకు ఎదురు నిలవకుంటే, సమానతను కోరి మీరు ముందడుగే వెయ్యకుంటే, ఓ జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే, వెలివాడలకై మీరు వెలుగై రాకుంటే, బాబా అంబేద్కర మన భారత భాస్కర, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేమెట్లా బతుకుతుంటిమో. భారత ప్రజలకు బతుకును భవిష్యత్తునిచ్చిన మహాశయ, మీరు భరత అవనిపై జనించకపోయుంటే, ఈ దేశానికి మీ బతుకును ధారపోయకుంటే, ఆ చెరువు నీళ్లు మీరు గనక ముట్టకపోయుంటే, కులపు అహంకారులకు సవాలి సరకుంటే, వజ్రాయుధమంటి ఓటు హక్కునివ్వకుంటే, బడి మెట్లకు మము చేరువ చేయకపోయుంటే, మనుషులంతా ఒక్కటని మార్గమేయకుంటే, బాబా అంబేద్కరా భారత భాస్కరా, మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే మేము ఎట్ల బ్రతుకుతుంటిమో.